నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నికలంటే ఎనలేని సంతోషం. అన్నం తినకుండా అయినా ప్రచారాలు చేస్తాడు. ఇదంతా మనం చూసింది. ఎన్నికలు గుర్తొచ్చినప్పుడే పథకాలు గుర్తొస్తాయి. మీకు పథకాలు కావాలంటే మీరు మా పార్టీకే ఓటేయండి అని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుట్ల రేవంత్ రెడ్డి బ్లాక్మెయిలర్గా గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ బిరుదుని పొందడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన చెప్తా ఉన్న విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమని ప్రకటించిండంటే ఒక్కసారి వినుకునే కార్యక్రమం చేయండి. మున్సిపల్ ఫలితాలు రాగానే రైతు బంధు వేసి వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని రేవంత్ సర్కారు ఆలోచించిందట. శాటిలైట్ సర్వే పేరిట ముప్పై శాతం రైతులకు కోత పెట్టాలని తొలుత నిర్ణయించి నిర్ణయించిన అలా చేసే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో రైతులు ఆగ్రహం వ్యక్తం చేసే అవకాశం ఉందని క్షేత్రస్థాయి నుండి నివేదికలు రావడంతో జంకిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈసారికి పెద్దగా కోతలు లేకుండానే రైతు బంధు ఇవ్వాలని నిర్ణయం. ఒకవేళ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు అనుకూలంగా రాకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఇప్పుడు పెట్టాలా, ఆలస్యం చేయాలా అనేది ఆలోచిస్తున్న రేవంత్ సర్కారు. సమీప భవిష్యత్తులో ఎలాంటి ఎన్నికలు లేకపోవడంతో మరో మూడేళ్ల పాటు రైతు బంధు ఎగ్గొట్టే అవకాశం అని ఒక ఇంటెలిజెంట్ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. మనకు అందిన ఈ సమాచారం మేరకు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు రైతు బంధు కేసీఆర్ గారు రెండు పంటలకు పదివేలు ఇస్తే మేము మూడు పంటలకు ఇస్తామని చెప్పిండు. ఫస్ట్ మూడు పంటలు కానీ మాట్లాడిండు. తర్వాత మేము రెండు పంటలకు పదిహేను వేలు అని చెప్పిండు. తర్వాత ఏ ఎలక్షన్స్ వచ్చినాయి, తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఏం చేసిండు, మేము అంతించుకోలేము, ఒక పంటకి ఆరు వేల చొప్పున మేము పన్నెండు వేలు మాత్రమే ఇచ్చుకోగలమని రేవంత్ రెడ్డి తేల్చేసి చెప్పేసిండు. అది కూడా మనం విన్నదే. రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఓట్లకు ఓట్లకు రైతు బంధు ఇచ్చాడు, రైతు బంధు ఇచ్చుడు, గ్యారెంటీలు ఇచ్చుడు, ఆ కార్యక్రమం చేశాడు. కేసీఆర్ గారు అట్లా కాదు, నాట్ల నాట్లకు టూ టర్మ్స్ బరాబర్గా విత్తనాలు వేసుకునే టైంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చే కార్యక్రమాలు చేసేది, అది మనం కూడా చూసాం. అయితే ఈ మున్సిపల్ ఎన్నికల, ఇప్పుడు ఇదే మున్సిపాలిటీ ఎన్నికలు నిన్న జరిగినాయి కదా, ఈ మున్సిపాలిటీ ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం రావాలి. ఎంత, ఒక ఎనభై నుంచి ఒక ఎనభై నుంచి తొంభై వరకు మనకు మున్సిపాలిటీ సీట్లు వస్తే మనం ఏం చేద్దామంటే ఈ రైతు బంధును రిలీజ్ చేసి వెంటనే ఈ జెడ్పీటీసీ అదేవిధంగా ఎంపీటీసీ నోటిఫికేషన్ రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసిండట ప్లాన్ చేసిండు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డికి మున్సిపాలిటీ ఎంత వచ్చింది, మొత్తం కొడితే యాభై రెండు శాతం వచ్చింది. యాభై రెండు శాతం అంటే అయితే ఈ పార్టీకి ఎంత వచ్చింది, అరవై నాలుగు సీట్లు మాత్రం వచ్చింది. అయితే బీఆర్ఎస్కి ఎంత వచ్చింది, మొత్తం పదిహేను మున్సిపాలిటీస్ వచ్చినాయి. అదేవిధంగా కాంగ్రెస్కి వార్డుల పరంగా చూసుకుంటే పదమూడు వందల నలభై ఆరు, బీఆర్ఎస్కి చూసుకుంటే ఏడు వందల ఇరవై మూడు, ఈ లెక్కన రావడం కూడా జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, మనము ఈ శాటిలైట్ సర్వే ఎక్కడ చూడలే, శాటిలైట్ సర్వేనట. ఆ శాటిలైట్ సర్వే తోటి ఎన్ని పొలాలు చేస్తారు, ఎందరు బుడదలు దున్నిర్రు, ఎంతమంది చేనులో మొక్కజొన్న వేసుకున్నారు, పత్తి చేను వేసిరని వాళ్ళు ముప్పై శాతం వరకు రైతు బంధుని ఎగ్గొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారంట. ఈ ఎగ్గొడితే దీనివల్ల వీళ్ళేం ఆలోచించిర్రు, ఇట్లా ఎగ్గొట్టినాం అనుకోండి ఈ జెడ్పీటీసీలు ఎగిరిపోతే ఎంపీటీసీలు ఎగిరిపోతే అక్కడికే తీవ్ర ఆగ్రహంతో రైతులు ఉన్నారు. ఇప్పటిదాకా రైతు బంధు లేదు, ఏది లేదు, మళ్ళీ ఎన్నికల్లో లిటిగేషన్ పెట్టుడైంది. కే ఒక్కడే అర్థం చేసుకోండి, రైతు ఆపద బాంధవుడు కేసీఆర్. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, రాష్ట్ర రైతులు అంటా ఉన్నారు, రైతు ఆపద బాంధవుడు కేసీఆర్. అటువంటి కేసీఆర్ గారు రైతులు అడగక ముందే ఇంకో ఇంకో పంటకి ఒక నెల ఉందనగా, ఒక మంత్ ఉందనగా ఏం చేసేది కేసీఆర్? టింగు టి వాళ్ళ బ్రాండ్ ఇదే కదా, టింగు టింగు అనుకుంటూ వాళ్ళు రైతు బంధు వేసేది. దాంతో రైతు ఏం చేసేది, యూరియా బస్తాలు తెచ్చుకునేది. ఫస్ట్ యూరియా పుష్కలంగా దొరికేది కదా, యూరియా తెచ్చుకొచ్చేది. తర్వాత కూలోళ్ళకి ఇచ్చేది, తర్వాత అంతో కొంత పిండి బస్తాలకు ఉపయోగపడేది. అట్లా రైతులు చాలా వరకు అప్పుల పాలు కాకుండా ఈరోజు రైతులు రాజులు అయ్యారు. అయిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి దాన్ని మించి ఇస్తా అని చెప్పిండు. ఈనాడు చూసుకుంటేనేమో ఒకవేళ మున్సిపాలిటీ ఎన్నికల్లో అనుకూలంగా మాత్రం రిజల్ట్ వస్తేనే మనము ఏదైనా చేయగలం, లేకుంటే మనం ఏం చేయలేమనుకుంటూ తెగేసి చెప్పిండు. ఇప్పుడు ఇంత వాస్తవానికి చెప్తున్నది ఇప్పుడు రైతు బంధు ఉందా లేదా అంటే రైతు బంధు ఉంది. ఎప్పుడుందంటే ఈ ఏప్రిల్ మధ్యలోనే ఉండబోతుంది. నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టబోతున్నారు. దీంతో దానికి ముందే రైతు బంధు వేసే ఆలోచనలో ఉన్నారు. రైతు బంధు వేసి తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో వెళ్ళి ఢీ కొట్టాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే ఈ లెక్కను అర్థం చేసుకోండి. ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోయినాయి అనుకోండి, తర్వాత ఇక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రైతు బంధు లేనట్టే, రైతు బంధు లేనట్టే. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ ఎన్నికలు ఇవన్నీ పెట్టే దేనికోసమో తెలుసా? కాలయాపన కోసం. రేవంత్ రెడ్డి రాజకీయాలను అనుభవించలే ఎక్కువ, కానీ రాజకీయాలను ఎట్లా నడిపియాలో బాగా నేర్చుకున్నాడు. ఎట్లా నడిపాడు బాగా నేర్చుకున్నాడు. రెండు సంవత్సరాలు ఎన్నికల మీదను, కాళేశ్వరం కమిషన్ మీదను, కేసీఆర్ అరెస్ట్ మీదను ఈ విధంగా కాలయాపన చేసుకుంటూ దాటేసిండు. అంతేనే కాదా? కానీ ఇప్పుడు అట్లా కాదు, ఎన్నికల మీద దాటేస్తా ఉన్నాడు. ఇప్పుడు రైతు బంధు వేసిండు అనుకోండి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల పైన ఆరు నెలలు గడిపించేసి జై తెలంగాణ అంటాడు. తర్వాత వానాకాలం బోనేసి దేవునికి ఎరుగు, తర్వాత యాసంగి రైతు బంధు ఇక భగవంతుడికే ఎరకాలే, రేవంత్ రెడ్డి గాతిరిగా వెళ్ళుకుంటా పోతా ఉన్నాడు. ఈ లెక్కన రైతు బంధుని, ప్రజలని, రైతుల్ని నట్టేట ముంచి ఆ వేలాది కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా ప్రజలకు ఇచ్చే కార్యక్రమాలు వీళ్ళు చేస్తలేరు. ఏమన్నంటే దోచుకునే వ్యవహారమే, ఏదైనా మాట్లాడితే దోచుకునుడే, ఏ కార్యక్రమం చేసినా కూడా దోచుకునుడే, అదే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని బాగుపడేటట్టుగా ఎక్కడ చేస్తలేడు రేవంత్ రెడ్డి. ఏ దిక్కున కూడా ఏ లెక్కన కూడా చేస్తలేడు. రైతులు చనిపోతున్నా కూడా కేసీఆర్ పెట్టిన రైతు బీమా వస్తుంది తప్ప రేవంత్ రెడ్డి కొత్తగా పెట్టిన ఏది కూడా రావడం లేదు, ఏది కూడా దక్కడం లేదు. ఈరోజు రైతులు కోపం మీద ఉన్నారు. ఈరోజు ఊర్లలోకి వచ్చినా పొలాల్లోకి వచ్చినా రేవంత్ రెడ్డి గారికి ఘన సన్మానం చేద్దామని రైతులు కోపం మీద ఉన్నారు. ఈరోజు యూరియా దొరకలేదు. First first of all urea దొరకడం లేదు. యూరియా ఇప్పటిదాకా షార్టేజ్ ఏర్పడుతుంది. దానికి గల కారణం ఏందో తెలుసా?
రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కలిసి పక్క రాష్ట్రాలకు యూరియాని అమ్ముకుంటున్నారు. ఎంతకు అమ్ముకుంటున్నారో మీకు డౌట్ రావచ్చు. పోయినసారి అమ్ముకునేది ఐదు వందల కోట్ల డీల్కి ఒప్పుకొని అమ్ముకున్నారు. యూరియా మీద కూడా స్కామ్కి తెరలేపారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా స్కామే, ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు స్కామే, ఈరోజు పుట్టబోయే బిడ్డకి చచ్చిపోయే వాళ్ళకు కూడా ఈరోజు ప్రతి ఒక్క స్కామ్లో రేవంత్ రెడ్డి ప్రతి రూపాయి రూపాయి సంపాదించుకుంటాడు తప్ప ప్రజలకు పెట్టే ఎక్కడ కూడా చేస్తున్నాడు. ఈరోజు ఒక యూరియా బస్తా కావాలంటే ఏదో యాప్లో బుక్ చేయాలట. మరి ఫోన్ లేని వాళ్ళ సంగతి ఏంది? ఫోన్ లేని వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళు ఆడికి పోవాలి, వాళ్ళ కథ ఏంది? వాళ్ళకి ఎక్కడ తెలుస్తుంది? ఒకవేళ బుక్ చేసిండు అనుకోండి, ఎకరానికి ఒకటే బస్తా, మళ్ళీ బస్తా కోసం పదే పదే ఇక రైతులు చాకిరి దొరతనం దగ్గర దొర గడిల దగ్గర ఎట్లా చాకిరీ చేసిర్రో గా తీరుగా ఈరోజు రైతుల పరిస్థితి అయిపోయింది. మళ్ళీ గట్లనే అయిపోయింది. మళ్ళీ ఏమంతో చెప్పుకోవాలి రైతు బాధ. ఇటు పిల్లల్ని చదివిపియాలన్నా, పిల్లల ఫీజులు కట్టిపియాలన్నా, వాళ్ళు బ్రతకాలన్నా, పండగ పబ్బులకు బట్టలు కొనిపియాలన్నా, లేకుంటే తీసుకొచ్చిన అప్పుల్ని కట్టాలన్నా, లేకుంటే పంటలకు పెట్టుబడి పెట్టాలన్నా ఈరోజు రైతుకు మరి ఘోరమైన పరిస్థితి. ఈరోజు ఫారెన్స్లో చూడండి రైతులు ఏ విధంగా ఉన్నారంటే, ఒక పొలం ఉంటే ఆ పొలాన్ని చుట్టూ మొత్తం దోమలు రాకుండా మస్కిటో జాలీలు వేసి ఈరోజు అందులో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాని వాటికి ఆ గవర్నమెంట్స్ వాళ్ళకి సబ్సిడీ ఇస్తుంది, వాళ్ళ గవర్నమెంట్ ఒక రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆశించకుండా సబ్సిడీలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఆ విధంగా వేరే దేశాల్లో వ్యవసాయం అనేది బ్రహ్మాండంగా గ్రోత్ అయింది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అదే విధంగా ఆలోచించి రైతులకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెక్కలు దొరుకుంటూ వచ్చిండు. ఆ రెక్కలు దొరుకుంటే ప్రజలు ఆశపడి ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ దొరుకుతుందని ఆశతోటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈరోజు ఉన్న రెక్కల్ని రేవంత్ రెడ్డి ఇరుచుకుంటూ రైతు బంధును కూడా తన జేబులో పెట్టుకుంటుండు. రైతు బంధు రాబోతుంది, ఈ ఫిబ్రవరిలో రైతు బంధు పడబోతుంది. ఇది అప్డేట్ అయితే రా వచ్చింది. ఈ సమాచారం మేరకు జెడ్పీటీసీ ఎంపీటీసీలు ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రైతు బంధు వేయాలి, అదే ఉన్నతమైన ఆలోచన అనుకుంటూ రేవంత్ రెడ్డి అనుకున్నాడు, రైతు బంధు వేస్తుండు. దాని తగ్గట్టుగానే మరోసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఇగో రెండేళ్లు ప్రజలు తన్నుకుంటూ సంపుకుంటూ ఏడిపించుకుంటూ లాకప్లో వేస్తూ ఇలా కొట్టుకుంటూ తన సరదాను తీర్చుకుంటూ కాలయాపన చేసుకుంటూ ఆ విధంగా ఆయన ఇది చేసుకుంటూ పరిపాలన సాగించుకుంటాడు. సో రైతు బంధు అయితే అప్డేట్ అయితే ఇది రైతు బంధు రాబోతుంది. ఒకవేళ రాకపోయినా కూడా బాధపడకండి, వచ్చినా కూడా సంతోషపడకండి. ఈ ప్రభుత్వంలో కన్నీళ్ళు తప్ప ఆనందాలు ఎక్కడ మిగలలేదు.